ఉపాధి కోసం దుబాయ్ వెళ్లి పాకిస్తాన్ ఉన్మాది చేతిలో హత్యకు గురైన జగిత్యాల జిల్లా దమ్మన్నపేటకు చెందిన స్వర్గం శ్రీనివాస్ మృతదేహాన్ని స్వగ్రామానికి తీసుకొచ్చారు. అనూహ్య పరిస్థితిలో హత్యకు గురైన శ్రీనివాస్ మృతదేహాన్ని చూసిన కుటుంబీకుల రోదనలు గ్రామస్తులను కంటతడి పెట్టించాయి. ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కుటుంబ సభ్యులను ఓదార్చారు. అంత్యక్రియల్లో పాల్గొని పాడెమోశారు. శవయాత్రలో గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కొద్ది రోజుల్లోనే మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపిందని లక్ష్మణ్ కుమార్ తెలిపారు. కుటుంబ సభ్యులకు ప్రభుత్వం ఎల్లవేళలా అండగా ఉంటుందన్నారు.
ఆ కుటుంబానికి నేను శాసనసభ్యుడిగా అవుట్సోర్సింగ్ ఉద్యోగం మరొకసారి చెప్తున్నా, కుటుంబానికి అవుట్సోర్సింగ్ ఉద్యోగం, ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారు 15,000 రూపాయలు రెవెన్యూ ద్వారా నేను 10,000 రూపాయలు వ్యక్తిగతంగా దాన సంస్కారాల కోసం 25,000 రూపాయలు కుటుంబానికి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఫార్మాలిటీ జరిగేందుకు మరి రేపు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తానన్న విషయం కూడా తెలియజేస్తుంది.